ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది ట్రాష్. పేరెంట్స్ చూసి పెళ్లి చేసుకున్న కుటుంబాలు నిలబడుతున్నాయంటే
ప్రేమ కొద్ది కాలం మాత్రమే ఉంటుందా?
తన భార్య స్వాతిని అత్యంత కిరాతకంగా హతమార్చి
అనుమానంతో నవవధువును దారుణ హత్య చేసిన భర్త.
ప్రేమించినాడు, ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోతే మర్డర్ చేసిండు. ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోవడం ఏంటి? ప్రేమ కోసం చచ్చిపోయేటి వాళ్ళని చూసినాం కానీ ప్రేమ కోసం చంపే వాళ్ళని అది ప్రేమ ఎందుకంటే వాని ఈగోయిస్టిక్ యాటిట్యూడ్ అది.
వా!
అమెరికా సంబంధాలని చెప్పి మీరు ఇచ్చిన కథ.
అసలు
ఒక అమ్మాయిని ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ కొడతా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నాడు.
సో ప్రేమించి పెళ్లి చేసుకుంటే ట్రాష్ అని చెప్పేసి మీరే చెప్తున్నారు.
సక్రమంగా లేదు మేడం.
What about living relationships?
Yes, living relationship అనేది అది దానికి అసలు నన్ను అడిగితే
పెళ్లి చేసుకుంటున్నారు ఇష్టం లేకపోయినా కానీ అది పేరెంట్స్కి చెప్పే ధైర్యం లేదు. పేరెంట్స్కి చెప్పే ధైర్యం అయితే లేదు కానీ పెళ్లి చేసుకొని భర్తల్ని చంపే ధైర్యం, భార్యలు చంపే ధైర్యం ఎలా వస్తుంది?
కట్టుకున్న భర్తను అతి కిరాతకంగా కడతెర్చింది.
భార్యను ముక్కలు ముక్కలుగా నరికి.
చంపే ధైర్యం ఎట్లా వస్తుంది అనేది పక్కన పెడితే మేడం, నేనేదో ఏదో అనుకున్నాను, నేను కొంచెం ఇన్నోసెంట్ని, నేను కొంచెం ఇగ్నోర్ చేసిన నీ కర్మ అది.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు Advocate Uday Kanth గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం శ్వేత గారు.
ఉదయకాంత్ గారు ఎలా ఉన్నారు?
గుడ్, మీరు ఎట్లా ఉన్నారు madam?
Yeah sir, I'm good.
Okay అమ్మా,
Udayakanth గారు, ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడదాం ఈరోజు. అంటే రెగ్యులర్గా మీరు మాట్లాడే టాపిక్స్ అన్నీ కూడా హాస్పిటల్స్ ఇవన్నీ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాము. కాకపోతే ఏంటంటే ఈరోజు సరదాగా మనం ప్రేమ గురించి మాట్లాడదాం.
ఓకే,
అఫ్కోర్స్ ఫైనల్గా ఇది కూడా మీకు సంబంధించిన టాపిక్కే అవుతుంది.
షూర్ మేడం.
కాకపోతే మొదలు మాత్రం నేను నా స్టైల్లో పెడతా.
ప్రేమ సరదాగానే ఉంటుంది, కొత్తలో సరదా ఉంటుంది, దాని తర్వాత
ఎస్ ఎస్ ఏ విషయమైనా కొత్తలో ఆ క్రేవింగ్స్ వేరు, అది పాతపడే కొద్దీ ఏంటంటే అందులో ఉన్న లోటుపాట్లు మొత్తం బయటపడుతూ ఉంటాయి.
ఎస్ మేడం,
సో దానిలో భాగంగా ప్రేమ అంటే ఒక అద్భుతం, ఒక అందం అని చెప్పేసి ఒకప్పుడు కవులు వర్ణిస్తూ ఉండేవాళ్ళు. పూర్వానికి వెళ్తే లైలా మజ్ను, దేవదాస్ పార్వతి లాంటి వాళ్ళు. అఫ్కోర్స్ మనం పురానా పూల్ దగ్గరికి వెళ్తే ఆ నయాపూల్ బ్రిడ్జ్ లాంటివి చూసినప్పుడు ఇలా ఇవన్నీ కూడా ప్రేమ కథలకి చిహ్నాలు ఒకప్పుడు. కానీ ప్రజెంట్ ప్రేమలు ఎలా ఉన్నాయంటే ప్రేమించుకున్నప్పుడు బాగానే ఉంటుంది, పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత ఏమవుతున్నాయంటే అఫ్కోర్స్ మీకు తెలియంది ఏముంది, ఆడవాళ్ళు అయితే కుక్కర్లు డ్రమ్ములు యూస్ చేస్తున్నారు, మగవాళ్ళు అయితే మూసి నదులు యూస్ చేస్తున్నారు.
అవును.
సో ఇది ఏమైపోతుంది అంటే ప్రేమ కొద్ది కాలం మాత్రమే ఉంటుందా? కొద్ది కాలం తర్వాత ఒక టైంలో ప్రేమించుకున్న వాళ్ళు పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ప్రేమ పెరుగుతుంది అనేవాళ్ళు. ప్రేమ పెరగడం పక్క నుంచి గర్భవతిగా ఉన్న భార్యని కూడా గర్భం తీసేసి మరీ చంపేస్తున్నారు అంటే మనుషుల్లో ఇంత పైశాచికత్వం, ఇంత క్రూరత్వం ఎక్కడి నుంచి వస్తున్నాయి?
వెరీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇక్కడ ప్రేమ అన్నది ఈ రోజులలో చాలా దూరం అయిపోయిందమ్మా.
ఓ
అంటే it's like నాకు స్టేటస్ సింబల్ అయింది. ప్రతి మగవాడికి పిల్లోడికి వయసు రాగానే తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, గర్ల్ ఫ్రెండ్కు కొంత వయసు రాగానే బాయ్ ఫ్రెండ్ ఉండాలి. It's a first status symbol.
ప్రతి ఒక్కరు కూడా ఇంటర్ డిపెండెంట్ అన్నట్టు, అండ్ సేమ్ టైమ్ వాడికుంది మనకు ఎందుకు ఉండద్దు, వాళ్ళకుంది మనకెందుకు ఉండద్దు. అది బైకే కావచ్చు, అది ఫోన్లే కావచ్చు, లేకపోతే ఇండ్లే కావచ్చు, లేకపోతే కార్లే కావచ్చు, లేదంటే కనుక ఆడళ్ళకు మొగలు కావచ్చు, మొగలకు ఆడలు కావచ్చు. It's becoming a status symbol. వాళ్ళ స్టేటస్ని మెయింటైన్ చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు ఏ రిలేషన్స్ని అయితే ఇన్వైట్ చేసి వాళ్ళ లైఫ్లో ఒక భాగస్వామిగా తీసుకోవాలని అనుకుంటున్నారు, ఆ ఒక్క ప్రేమించేంతసేపు ప్రేమ యొక్క ఫ్రేగ్రెన్స్ ఒకలాగా ఉంటుంది. వన్స్ ప్రేమించి దగ్గరై ఏకమైన తర్వాత దాని ఫ్రేగ్రెన్స్ అంతా కూడా డైల్యూట్ అవుతుంది, అది ఆ రిలేషన్ పొల్యూట్ అవుతూ ఉన్నది.
హ్మ్.
అటువంటి సమాజంలో ఈరోజు మనం ఉన్నాం. మీరు అన్నట్టుగా లైలా మజ్ను, పారు దేవదాస్ వీళ్ళంతా కూడా ఒకప్పటి చరిత్ర, అదంతా ఇప్పుడు లేదు.
హ్మ్.
అది ఇది జస్ట్ వాళ్ళకు క్షణిక ఆవేశాలు, క్షణిక సుఖాలకి ప్రేమ అనే పదాన్ని మధ్యలో పెట్టేసి వాళ్ళకు జీవితాలను గడుపుతూ ఉన్నారు.
అంటే సార్, ఒక జనరేషన్ వరకు కూడా ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకొని అఫ్కోర్స్ ఇప్పటికీ కొంతమంది బాగానే ఉన్నారు. కాకపోతే ఆ సంఖ్య అనేది క్రమం క్రమంగా తగ్గుతూ వస్తుంది. పది మంది పెళ్లి చేసుకుంటే పది మందిలో తొమ్మిది మంది హ్యాపీగా ఉన్నారు, ఒక్కళ్ళు బాగాలేదు అని ఒకప్పుడు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తొమ్మిది మంది బాగాలేదు, ఒక్కళ్ళు మాత్రమే బాగున్నారు అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. ఆ ఒక్కళ్ళు కూడా ఎంతకాలం బాగుంటారు అనేది కూడా నమ్మకం లేదు. అది పరిస్థితి. అంటే మనుషుల మైండ్ సెట్స్ చేంజ్ అయ్యాయా? ప్రాక్టికల్గా బ్రతకడం మొదలు పెట్టారా? ఎమోషన్ అనేది మొత్తం తీసి కట్టి కబ్బోర్డ్స్లో పడేసేసారా, లేకపోతే డస్ట్బిన్స్లో పడేసేసారా? అవసరమైనప్పుడు తీసి ఎప్పుడైనా వాడుతున్నారా, లేకపోతే మొత్తానికి తగలబెట్టేశారా అనేది తెలియట్లేదు.
ఇమోషన్స్ అంటే మేడం మీరు అన్నారు కదా ఇమోషన్, ఇమోషన్ పదము, ఇమోషన్ అర్థం ఏంటిది చెప్పండి. ఇమోషన్ మనం ఎట్లా డిఫైన్ చేయాలి?
డిఫైన్ చేయడం అంటే ఎమోషన్, ఎఫెక్షన్ అనేది ఫ్యామిలీ బాండింగ్ లో క్యారీ చేయాలి కదా. ఇప్పుడు ఒక మనిషి మీద ఒకళ్ళకి ఎమోషన్, ఎఫెక్షన్ ఉన్నప్పుడే కదా, అంటే ప్రేమ తాలూకా భావాలే అని నేను వాటిని అనుకుంటాను కాదా
మేడం? ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మనం పుస్తకాలు చదివేసి పునర అంటే మన ఈ పురాతన పురా పురాణాలు చదివేసి ఆ రోజులలో ఉన్న ప్రేమలు అవి ఇప్పుడు లేవు.
పురాణాలు చదివేసా, అవి సినిమాల్లో చూపించడానికి బాగుంటాయి.
ఈ రోజులలో కేవలం మన వాట్సాప్లో లేదంటే కనుక ఇన్స్టాగ్రామ్లో లేదంటే కనుక ఈ మన యూట్యూబ్స్లో ఏవైతే చూస్తున్నామో అవి ప్రేమలు అవుతా ఉన్నాయి.
ఉమ్.
అంటే ఒకటే మేడం, ఈరోజు హై టెక్నాలజీతో ఫోన్ వచ్చింది, ఫోన్ వాడాలి, బాగా వాడాలి.
ఉమ్.
దేని మీద ఎక్కువైతే ఫోన్ వాడగలచ్చు చెప్పండి?
దేని మీద ఎక్కువైతే
ఒక ఆపోజిట్ జెండర్ మనకు కనెక్ట్ అయితే తప్ప మన ఫోన్ మీద ఎక్కువ మనకు
వస్తున్నాయి కదా ఇవాళ రేపు ఫ్రెండ్స్ లేని వాళ్ళకి కూడా కొన్ని యాప్స్ వచ్చేసేసి ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు అని చెప్పి.
ఫ్రెండ్ యాప్, ఫ్రెండ్స్ యాప్ మన దాన్ని ఎందుకు బ్యాన్ చేస్తారు మన ప్రభుత్వాలు చెప్పండి?
ఎందుకు బ్యాన్ చేస్తున్నాయి?
ఎందుకు బ్యాన్ చేయాలి, ఎందుకు బ్యాన్ చేయొద్దు చెప్పండి?
ఉమ్.
అంటే మీకు తెలియని వ్యక్తిని ఎవరితో కొత్తగా డేట్స్ చేసుకోవాలంటే డేటింగ్ ఏంటి నాకు అర్థం కాదు. ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, ఏంటి ఫ్రెండ్షిప్ నాకు అర్థం కాదు.
ఉమ్.
మనకు మనకు పనులు ఉండవా? మన పనులు మనం చేసుకోలేమా?
ఉమ్.
పిల్లలు, యువకులు ఎంతమంది ఏ ఏజ్ నుంచి ఏజ్ వాళ్ళు ప్రేమిస్తారు madam? Fourteen, fifteen, sixteen, eighteen, twenty one, twenty two వాళ్ళే కదా ఇప్పుడు ఎక్కువ ప్రేమ ప్రేమించుకోవడము.
ఫోర్టీన్ ఇయర్స్‌కి, ఫిఫ్టీన్ ఇయర్స్‌కి ప్రేమ ఎలా తెలుస్తుంది సార్?
అదే కదా ఇప్పుడు మనం మనం చూసేది ఏంటి?
<chuckles> అది ప్రేమ అన్- అది కూడా ప్రేమేనా? ఇప్పుడు పది సంవత్సరాల అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేశాడు వాడు అంటే అది కూడా ప్రేమేనా?
అది ప్రేమ అనేసి ఎవరు అంటున్నారు మేడం?
హ్మ్.
దానికి ఒక ప్రేమ అనే ట్యాగ్ పెడతా ఉన్నాడు.
హ్మ్.
ప్రేమించినాడు, ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోతే మర్డర్ చేసిండు. ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోవడం ఏంటి, ఒప్పుకోకపోకపోతే మర్డర్ చేయడం ఏంటి, దానికి ప్రేమ ఏంటి మేడం? నాకు అర్థం కాదు. ప్రేమ అన్న తర్వాత ఇంకా మళ్ళీ మర్డర్ ఎక్కడిది? ప్రేమించిన తర్వాత అమ్మాయిని చంపాలని ఎందుకు అనుకుంటాను? ప్రేమ డెఫినేషన్ అది కాదు కదా.
అంటే అది స్వా
ప్రేమ కోసం చచ్చిపోయేటి వాళ్ళని చూసినాం కానీ ప్రేమ కోసం చంపే వాళ్ళని అది ప్రేమ ఎందుకంటే వన్ ఈగోయిస్టిక్ యాటిట్యూడ్ అది.
Yes.
He cannot control his ego because of the behaviour of the girl. ఆ అమ్మాయి మనతో సరిగ్గా ప్రవర్తించట్లేదు, లేకపోతే మనం చెప్పిన మాట వినట్లేదు, మన ఫోన్ ఎత్తట్లేదు, మనతో మాట్లాడట్లేదు, సో కాబట్టి చంపేసేయాలి. అది ప్రేమ ఎందుకైతుంది? వీడి స్వార్థం అవుతుంది అది.
హ్మ్.
Is it not? తన స్వార్థానికి, తన ఈగోను సాటిస్ఫై చేసుకోవడానికి, తన సెల్ఫ్ ఎస్టీమ్ను దాన్ని కీపప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆమె మీద పగ తీర్చుకోవాలా?
అంటే స అంటే ఇక్కడ అబ్బాయిలైనా, అమ్మాయిలైనా గాని సైకిక్ బిహేవియర్ ఒకటుంటది. లైక్ అంటే వీళ్ళు చెప్పినట్లే వీళ్ళ కంట్రోల్‌లో ఉన్నారా? వీళ్ళ అండర్‌లో బ్రతుకుతున్నారా లేదా అన్నది వాళ్ళు భార్యలే కావచ్చు, భర్తలే కావచ్చు, లవర్సే కావచ్చు, ఈవెన్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు. సో, ఒక సైకిక్ బిహేవియర్ అనేది చూపిస్తూ ఉంటారు. ఇది కేవలం ఇన్‌సెక్యూరిటీ తాలూకా నుం వచ్చిన బిహేవియర్ ఏమో అని చెప్పేసేసి అనిపిస్తూ ఉంటది నాకు. బయట చాలా వరకు మర్డర్స్ అన్నీ కూడా ఈ బిస్ ఈ బిహేవియర్ బేస్ మీద జరుగుతున్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. యాస్ ఎ అడ్వొకేట్‌గా ఇది మీకే తెలుసు నాకంటే కూడా.
రైట్ మేడం, నేనేం చెప్తున్నానంటే సైకిక్ అని మీరు చెప్తున్నారు చూడండి, వానికి మెంటల్ డిసార్డర్ అంటారు దాన్ని. సైకాలజీ ఎప్పుడైతే వీనికి సైకిక్ బాగాలేదో, వీని మెంటల్ ఎప్పుడైతే మెంటల్గా వీడి డిసార్డర్ ఉందో, వీడు ఖచ్చితంగా ఏదో ఒక టూల్ని వాడుకోవాలి, ఏదో ఒక మెషిన్ వాడుకోవాలి, ఆ దానికి ఒక ఉమెనే కావాలి.
హ్మ్.
అండ్ మీరు అంటున్నట్లుగా భార్య భర్తలు బాగుండట్లేదు, వాడు కొంచెం మిస్బిహేవ్ చేసింది భార్య అంటే కనుక వీడు టాలరేట్ చేయలేకపోతున్నాడు.
హ్మ్.
రైట్? ప్రేమించిన అమ్మాయి వీడికి ప్రాపర్గా ఈయనకు రెస్పాండ్ కాకపోతే టాలరేట్ చేసి చేయలేకపోతున్నాడు. దాన్ని ఖచ్చితంగా వాడు ఒక రివెంజ్ రూపకంగా వాడిని బయటికి తీస్తూ ఉన్నాడు, తీసేసి వీళ్ళ లైఫ్ను కొలాప్స్ చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
మీకు ఒకటి చెప్తాను మేడం, if at all వీడికి ఎవరికైతే పనుందో, పనున్నోడు ఎవడు ప్రేమించడు, మీరు గుర్తుపెట్టుకోండి.
పనున్నోడు ఎవడు ప్రేమించడా?
ఎవడు ప్రేమించడు.
మ
ఎవడెందుకు ప్రేమిస్తాడు? నిజంగానే పనున్నోడు ఎవడు ప్రేమించడు. కరెక్ట్గా ప్రేమించాలనుకుంటే వానికి ఏ పని ఉండద్దు. మిమ్మల్ని ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఇన్ని సినిమాలు చూస్తాం కదా మేడం, ఏ సినిమాలో ఏ హీరో అన్నా పనిచేసే హీరో కనబడ్డాడు మీకు? కానీ ప్రతి సినిమా ప్రేమించే హీరో కనబడతాడు మీకు.
<chuckles> Yeah!
Am I right?
True.
చెప్పండి, కొన్ని సినిమాలు చెప్పండి, పలానా సినిమాలో పలానా ప్రేమ స్టోరీ హిట్ అయింది, ఆ హిట్ అయిన సినిమాలో పలానా హీరో ఈ పని చేస్తావాడని.
ఆహా! సినిమాలో
పని పాట లేకుండా బైక్లు వేసుకొని చక్కర్లు కొట్టుకుంటా అమ్మాయిని ఎంబడేసుకొని తిరుక్కుంటా వాడు అమ్మాయిని ఫ్లర్ట్ చేసేసి అమ్మాయిని ఇంప్రెస్ చేసి ఆ అమ్మాయిని గెలుచుకోవడానికి పది మందిని విలన్లను కొట్టి అటువంటి వాడు అయితే ప్రేమలో సక్సెస్ అవుతాడు సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
బయట కూడా సేమ్ థింగ్ కదా. When we go for when we see real love, ఎక్కడ అంటే ఒక మంచి ఆఫీసరు, లేకపోతే ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఆస్పిరెంట్, చదువుకునేటోడు లేకపోతే చదువుకున్నవాడు ఎక్కడైనా ప్రేమ ప్రేమించిన వాడు ఉన్నాడా?
హ్మ్. సార్ ఎందుకు లేరు సార్? ఇప్పుడు విరాట్ కోహ్లీ అనుష్క శర్మని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? అలా అని విరాట్ కోహ్లీ ఖాళీగా ఉన్నాడా?
ఎంతమంది ఉన్నారు మేడం అట్లా విరాట్ కోహ్లీలు? ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసి అమ్మాయిలను ప్రేమ ప్రేమ పేరుతో మోసం చేసేసి మర్డర్లు చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
మర్డర్స్ చేయడం అలా కాదు. జనరల్‌గా ఏంటంటే ఒక డిగ్నిఫైడ్‌గా ఒక జాబ్ చేసుకునే పర్సన్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆ పాయింట్ దగ్గర నాకెందుకో సడెన్‌గా వాళ్ళు స్ట్రైక్ అయ్యారు.
I I tell you I tell you very classic examples.
Yeah!
You name any murder case ఈరోజు జరిగిన దాంట్లో ఎవరైనా నిజంగానే ఒక ప్రాపర్ ఎడ్యుకేటెడ్ ఉండి తన భార్యను చంపించిండు, దాని ప్రి- ప్రియురాలను చంపించిన కేసెస్ ఎన్ని వచ్చినాయి మేడం?
అలా ఏమీ తెలియట్లేదు బయట.
ఎక్కడ బయటికి రాలేదు. కానీ రోడ్ రోమియోగాలు పనికిరాని వాళ్ళంతా కూడా ప్రేమించి ప్రేమించిన అని చెప్పేసి ఆ అమ్మాయిని మంచిగున్న ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చేసి వాడికి దేనికి దేనికి అక్కడ వాడు తీసుకొచ్చేసి అమ్మాయిని తీసుకెళ్ళేసి మర్డర్ చేస్తా ఉన్నారు. ఎందుకు?
అంటే ఇంతకు ముందు కూడా కొంతమంది సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అంట. సో, యూఎస్‌లో ఇలా చంపారు అని చెప్పేసి మన ఇంతకుముందు చెప్పుకునేవాళ్ళు ఒక టైంలో. ఆహ్, అమెరికా సంబంధాలంటే కూడా భయపడే స్థితికి అప్పట్లో పేరెంట్స్ వచ్చారు.
నన్ను అడిగితే అసలు అమెరికా సంబంధాలే బయటికి ఇవ్వద్దు మేడం. మన దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్తున్నారు. నేను ఈ రోజు కూడా నాకు ఒక కేసు నా నోటీస్కి వచ్చింది.
హ్మ్.
అమ్మాయిని తీసుకెళ్ళినాడు, తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి ఇద్దరు టర్మ్స్ బాగాలేవు, అమ్మాయిని తీసుకొచ్చేసి లండన్ నుంచి తీసుకొచ్చి వదిలేసినాడు. ఈ అమ్మాయిని వదిలేసి పోయేసి లండన్ పోయి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఫోర్ ఇయర్స్ అయింది. ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టినారు. ఈ అమ్మాయి ఇక్కడ నా మొగుడు వస్తాడు రేపు మాపు అని ఎదురు చూస్తూ ఉంటుంది, వాడు రాడు. వాడు పిలిపించాలంటే ఇవాళ రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేసి పిలిపించాలి.
హ్మ్.
ఇప్పుడున్న జ్యుడిషియల్ సిస్టమ్, పోలీస్ సిస్టమ్ అది పాసిబుల్ అంటే it's very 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 difficult.
హ్మ్. హ్మ్.
America సంబంధాలని చెప్పి మీరు ఇచ్చిందా కథమే కొలాప్స్.
మరి అది కాదు. ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ చట్టాలు వర్తిస్తాయా? అక్కడ చట్టాలు వర్తిస్తాయా? ఆ అమ్మాయిని తీసుకొచ్చి
ఎక్కడైతే అఫెన్స్ జరుగుతుందో అది చట్టం వర్తిస్తుంది.
ఓహ్!
నేరం ఇక్కడ జరిగితే ఈ చట్టం వర్తిస్తుంది, నేరం అక్కడ జరిగితే ఆ చట్టం వర్తిస్తుంది.
అస్సల
ఒక అమ్మాయిని ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ కొడతా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నాడు, ఒళ్ళు గొల్లు చేసి పంపించిండు. అమ్మాయి వచ్చేసి ఇక్కడ ఉంటా ఉంది, వాడు ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇటువంటి సంబంధాలు, ఇటువంటి కేసెస్ నేను చూస్తాను.
బట్ ఇది ఫారిన్ కంట్రీలో తప్పు కాదేమో?
హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
ఓకే.
వాడు అక్కడ తప్పు చేసిన ఇక్కడికంటే కూడా ఇంకా చాలా స్ట్రింజెంట్ ఉంటాయి అక్కడ పనిష్మెంట్స్.
ఓహ్! అవునా?
ఎస్.
ఓకే.
సో కాబట్టి ఎక్కడ కూడా దేనికి ఎటువంటి ఎగ్జామ్షన్స్ అయితే లేవు. బట్ దొరికితే దొంగ, దొరకపోతే దొర.
హ్మ్.
That's how the system is now today అంటారు madam.
హ్మ్.
So that is what అంటే వెరీ ఫస్ట్ ఇన్స్టాన్స్లో ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది ట్రాష్, దాన్ని ఫస్ట్ నమ్మకండి.
హ్మ్.
అండ్ అని చెప్పి పెద్దోళ్ళు పేరెంట్స్ చూసి పెళ్లి చేసుకున్న కుటుంబాలు నిలబడుతున్నాయి అంటే అది కూడా ఈ రోజులలో సక్రమంగా లేదు మేడం.
సో, ప్రేమించి పెళ్లి చేసుకుంటే ట్రాష్ అని చెప్పేసి మీరే చెప్తున్నారు. What about living relationships?
Yes, living relationship అనేది అది దానికి అసలు నన్ను అడిగితే it is better. అంటే లివింగ్ రిలేషన్స్తో ఉండేసి కొద్ది రోజులు ఉండి కొద్ది రోజులు వదులుకుంటే it's better.
దాంట్లో ఎటువంటి బాండింగ్ ఉండదు, ఎటువంటి లవ్ అండ్ అఫెక్షన్ ఉండదు.
హ్మ్.
ఇంకా more particularly very good thing ఏంటంటే అసలు అందులో పిల్లలు ఉండరు.
అంటే నేననేది పెళ్ళికి ముందు లివ్ ఇన్ రిలేషన్‌షిప్ కాదండి. పెళ్లి తర్వాత కూడా ఉంటున్నారు కదా! దాని గురించి చెప్తున్నా.
చట్టం చెప్తుంది హ్యాపీగా మీరు ఎవరితోనైనా ఉండండి, ఏదైనా ఎంజాయ్ చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇంకా మీకేం బాధ?
అది కాదు కదా! అసలు పెళ్లి చేసుకొని చక్కగా సంసారం చేస్తున్న భార్య మీద లేని ప్రేమ బయట ఎవరి మీద ఎలా ఉంటది?
ఈరోజు న్యాయస్థానాలు లేకపోతే ప్రభుత్వాలు కాపాడాల్సినవి, భద్రపరచాల్సినవి, చట్టాలు తీసుకురావాల్సినవి, వాటికే ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు.
హ్మ్.
ఈ సమాజంలో ఇంకోటికి ఎథిక్స్ మోరల్స్ ఉంటాయని చెప్పేసి మనము ఎక్స్పెక్ట్ చేయడంలో ఎటువంటి కారణాలు లేవు.
హ్మ్. మీరు ఒక అడ్వకేట్ అయ్యుండి మీరే చట్టం గురించి మాట్లాడుతున్నారు.
నేనే మాట్లాడుతున్నాను, నేనే చెప్తున్నాను.
హ్మ్.
How far it is correct అండి? Live in relations is permissible, it is legally valid, bigamy is not an offence. Yes, Supreme Court has told. We advocate మనం ఒప్పుకోవాలి, తప్పదు, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే freedom of life, equal equality, life equal ఉండాలి, మెన్కి అదే చట్టం ఉండాలి, విమెన్కి అదే చట్టం ఉండాలి. ఉమెన్కి మెన్కి లేని ప్రివిలేజ్ ఉమెన్కి ఎందుకు ఉంటుంది? రైట్ టు ఈక్వాలిటీ కొలాప్స్ అవుతుంది. సో కాబట్టి మీరు ఏదైతే ఉంటున్నారో మీ లైఫ్ మీరు ఎవరితో ఉండొచ్చు, ఎవరితో ఏం చేయొచ్చు, నీకని ఇబ్బంది ఉంటే పోయి డైవర్స్ చేసుకో.
హ్మ్.
This is what the law says.
హ్మ్.
అబ్బాయి ఎవరితో ఉండొచ్చు, అమ్మాయి ఎవరితో ఉండొచ్చు, వీడు పెళ్లి చేసుకొని ఒకవేళ కనుక అబ్బాయి పోయి ఇంకొకరితో ఉంటే కనుక you can వదిలేయమంటుంది చట్టం, వదిలేయమంటుంది, అది తప్పు కాదని చెప్తుంది. మరి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మీరేంటి నేనేంటి దీని గురించి మాట్లాడుకోవడంలో doesn't make any sense, right?
అంటే నేననేదేంటంటే ఇక్కడ భార్యని బాధ పెట్టేసేసి బయటికి వెళ్లి అక్కడ వేరే వాళ్ళతో ఉండడం వల్ల అటు ఇటు రెండు రకాలుగా కూడా మనుషులు సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉ
ఆ సిగ్గు వాడికి ఉండాలి, వాని కన్న తల్లిదండ్రులకు ఉండాలి, right?
హ్మ్.
If doesn't if this fellow doesn't have that moral or ethical values, what we can do, you tell me?
So, ఇలాంటి కేసెస్ మీరు ఫ డీల్ చేస్తూ ఉంటారా?
బోలెడు కేసెస్ అవే, ఎన్యూమరస్ కేసెస్ అవే.
ఓకే. జనరల్‌గా మీరెలాంటి కౌన్సెలింగ్స్ ఇస్తారు ఇలాంటి కేసెస్ మీద?
ఇట్లనే ఇస్తా counselling. That is what I say. When you are unethical, ethics morals లేవన్నప్పుడు వాని మీద నువ్వు ఆశలు పెట్టుకొని మాటికి ఉండద్దని చెప్తా. అమ్మాయికి అనేది చెప్తా, అబ్బాయికి అని చెప్తా. వాడు తప్పు చేసిండు, నేను సక్రమంగా చూసుకోవట్లేదంటే వాడిని వదిలేయి. విడాకులు అని ఒక ఉంది కదా, ప్రాసెస్ ఉంది కదా, go for better, go for divorce.
What about kids అండి?
కిడ్స్ అంటే ఇప్పుడు వాళ్ళ కర్మ, వాళ్ళ తలరాత, భగవంతుడు ఏదైతే రాసిందో అది ఎట్లయితుంది? We cannot stop that, right? If you have love and affection, తండ్రికి కావాలా, తల్లికి కావాలా, కూతురు కావాలా, పేరెంట్స్ ఎవరు ఎవరు కావాలంటే చట్టం మళ్ళీ అదే చెప్తుంది. ఈ నీకు కావాలంటే నువ్వు పేరెంట్స్ మదర్గా నువ్వు పెట్టుకో, లేదంటే ఫాదర్గా నువ్వు పెట్టుకో. This is what law says, నేను చెప్పట్లేదు. అండ్ మనము ఈ సమాజంలో బ్రతుకున్నాం బ్రతుకుతున్నాం కాబట్టి ఖచ్చితంగా చట్టాలకు న్యాయస్థానాలకు లోబడి ఉండాలి. లోబడి ఉంటున్నాము, తప్పదు.
హ్మ్.
We have some cases, ఆడపిల్ల ఉంటుంది, మదర్ కేర్ కావాలి, తండ్రి కూడా వదిలేస్తున్నాడు, మదర్ దగ్గర ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. అదే తల్లి అంటే నాకు అవసరం లేదు, ఇన్నాళ్ళు నేను పెంచిన కదా, మిగతా కొద్ది రోజులు నువ్వు పెంచుకో అని చెప్పేసి అంటుంది. మీకు పని పాట లేక పెళ్లి అన్న పదంతో ఒక రిలేషన్లోకి వచ్చి, ఒక బౌండేజ్లోకి వచ్చి పిల్లలను అనిమల్స్కి మనుషులకు తేడా లేకుండా పోతుంది కదా మీ రోజులలో.
హ్మ్.
పిల్లల్ని కంటున్నారు, కన్న తర్వాత వాళ్ళని అట్లీస్ట్ అంటే ఆ ఎథికల్ మోరల్ వాల్యూస్ లేకుండా కూడా వాళ్ళకి ఇంకొక లెసన్ నేర్పిస్తూ ఉన్నారు ఈ సమాజంలో ఉన్న మనం. Tell me, where is love, where is affection, why it is happening?
హ్మ్.
క్షణిక ఆవేశాలకు, క్షణిక సుఖాలకు లోబడేసి మన మోరల్స్, ఎథిక్స్ అన్ని కూడా మర్చిపోతున్నాం కదా.
హ్మ్.
ఇటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. What can we expect now today?
సరే. What about this murders అండి? లైక్ అంటే పెళ్లి చేసుకుంటున్నారు, ఇష్టం లేకపోయినా గానీ అది పేరెంట్స్‌కి చెప్పే ధైర్యం లేదు. పేరెంట్స్‌కి చెప్పే ధైర్యం అయితే లేదు గానీ, పెళ్లి చేసుకొని భర్తల్ని చంపే ధైర్యం, భార్యని చంపే ధైర్యం ఎలా వస్తుంది?
చంపే ధైర్యం ఎట్లా వస్తుంది అనేది పక్కన పెడితే మేడం, ఎవడి ప్రాణాలు వాడు కాపాడుకునే ప్రాసెస్లో మనం ప్రతి మనిషి ఉండాలని నేను చెప్తా. అది ఆడైనా పర్లేదు, మొగ అయినా పర్లేదు. ఎప్పుడైతే నీకు అక్కడ సెన్స్ అవుతుంది ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు అండ్ దాని తర్వాత వీడు నన్ను చంపేస్తాడేమో అన్న భయము కానీ లేకపోతే దిగులు కానీ ఒక ఆలోచన నీ మైండ్ తట్టిందంటే బెటర్ you take precautions. ఒక్క ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మేడం, మొన్న రామంతపూర్లో ఒక మర్డర్ జరిగింది.
హ్మ్.
వాడు మొత్తం అవయవాలను కోసి పడేసినట, గొంతు కట్ చేసి పడేసిందట. కేవలం మొండం ఒక్కటే ఉంది, దానికి దహన సంస్కారాలు పేరెంట్స్ చేస్తున్నారంట.
ఆ అమ్మాయితో పెళ్ళై మూడు నెలలు ప్రెగ్నెన్సీ వచ్చింది.
What is this you tell me?
ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే అలా చేయడానికి ఆహ్, పెళ్లి చేసుకున్నాను, కాపురం చేశాను అన్న ఒక ఎఫెక్షన్ మనిషి మీద ఒక మనిషికి ఉండదా? నాలుగు రోజులు ఫ్రెండ్‌షిప్ చేసిన వాళ్ళ మీదే చాలా ఇష్టం ఉంటది కదా!
లేదు కదా, అదే కదా నేను చెప్తున్నాను. ఆ మాత్రం మనం గ్రహించుకోలేకపోతే, ఆ మాత్రం తెలియలేకపోతే ఈ సమాజంలో బ్రతకడం కష్టము. నేను నీకు ఎప్పుడైతే ఉదితాలు తీసుకొచ్చి నువ్వు చచ్చిపోవాలి అని చెప్పి వీడు చెప్పిండో, వాని క్రూయల్ మెంటాలిటీ నీకు అర్థమైందో అక్కడ అప్పుడే నువ్వు ఎస్కేప్ కావాల్సింది కదా.
హ్మ్.
ఎంతగానో ఛాన్స్ ఇస్తాం, ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? ఈరోజు ఛాన్స్ ఇవ్వడం వల్ల ఏం జరిగింది? ఆ ఆ మనిషి ఎంత వేదన అనుభవించి ఉండాలి చెప్పండి మేడం. చిన్నగా మనం ఒక గుండె పిన్ను గుచ్చుకుంటేనే అమ్మ అంటాం. వాడు ఏ స్టేజ్లో ఏ సిచ్యువేషన్లో పార్ట్స్ పార్ట్స్ కట్ చేసింది చెప్పండి. ఆ సిచ్యువేషన్ నీకు ఎదురవుతుందని చెప్పేసి నువ్వు ఎందుకు సెన్స్ చేయలేకపోయినావు? ఎంత ఇన్నోసెంట్ అయినా తన ప్రాణాల మీదకి వచ్చేంత వరకు మనం ఎందుకు వెయిట్ చేయాలి?
హ్మ్.
You can save your own life, right? You can protect your life. ఎప్పుడైతే నీకు సెన్స్ అవుతుందో అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, నా భర్త నన్ను కొట్టడానికి వస్తున్నాడు, తిట్టడానికి వస్తున్నాడు, చంపడానికి వస్తున్నాడు, నాకు సెక్యూరిటీ లేదు, నా పేరెంట్స్ నాతో లేరు, నాకు ఎటువంటి భద్రత ఇక్కడ లేదు అన్నప్పుడు better you go police protection తీసుకోండి. లేకపోతే నీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నీ పేరెంట్స్ని చూసుకోకపోతే ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు? అంటే ఒకటి మేడం, నేనేమంటున్నానంటే ఇగ్నోరెన్స్ అండ్ ఇన్నోసెన్స్ ఈ సమాజంలో it is not advisable and it is not appreciated. నేనేదో ఏదో అనుకున్నాను, నేను కొంచెం ఇన్నోసెంట్ని, నేను కొంచెం ఇగ్నోర్ చేసిన, నీ కర్మ అది. నువ్వు తెలివిగా వ్యవహరిస్తే ఈరోజు నీ ప్రాణాలు కాపాడుకోగలుగుతావు. నేను ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ గురించి నేను చెప్పట్లేదు, జరగబోయే వాటి గురించి కూడా నేను చెప్తున్నా.
తెలివిగా వ్యవహరించుకోవడానికి కూడా ఇక్కడ ఎవరికి ఎవరి మీద అనుమానాలు రావట్లేదు సార్. ఎందుకంటే చక్కగా ఉంటున్నారు, బానే ఉంటున్నారు. బయటకు వెళ్దామని ఒక ప్లాన్ చేసుకుంటున్నారు. బయటకు వెళ్ళగానే అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది. ఎవరిని ఎవరిని అనుమా ఎవరిని ఎవరు అనుమానిస్తారు?
ఒక మనిషి చంపేంత వరకు సిచ్యువేషన్ వచ్చిందంటే నీకు అనుమానం కలగలేదంటే ఇంకా మీరు ఎంత పిచ్చోళ్ళని చెప్పి నేను చెప్పండి.
Tell me.
Maybe deal చేసే వాళ్ళు కూడా అంతే ఇంటెలిజెన్స్.
When a person prepared నేను ముక్కలు ముక్కలుగా నరకడానికి వాడి మైండ్ సెట్ ప్రిపేర్ అయ్యింది అంటే టు what extend మన రిలేషన్స్ వాడితో ఉన్నాయి అండ్ మనం గేజ్ చేయలేకపోతున్నాము. ఎవరు అసమర్థత ఇది?
డెఫినెట్ గా we should, అంటే మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకోవాలేమో అన్న పరిస్థితి.
మనం అప్గ్రేడ్ కావాలి, అబ్జర్వ్ చేసుకోవడం కాదు. Every time, every day, every second you should upgrade yourself. నీ చుట్టూ పరిశ్రమలు ఎట్లా ఉన్నాయి, నీ చుట్టూ పరిశ్రమలు ఎట్లా మనల్ని అటాక్ చేయబోతున్నాయి, మనల్ని ఎవరు చంపబోతున్నారు, ఎవరు మన థ్రెట్ కాజ్ చేస్తున్నారు అన్నది ఆ మాత్రం సెన్స్ మనం చేసుకోలేకపోతే ఇంకా మనం బతికేందుకు? And you know that this bloody world is in that way, అట్లా నడుస్తా ఉంది, నీకు తెలుసు.
I tell you one example sir. మా ఇంటి దగ్గర నేను చిన్నప్పుడు ఒక అతను రా రోజు డ్రింక్ చేసి వచ్చి వాళ్ళ వైఫ్ని కొట్టేవాడు. ఒక అంకుల్, వాళ్ళు కొంచెం సో అంకుల్ కొట్టినప్పుడల్లా నేను నిన్ను రేపు పొద్దున కల్లా చంపేసేస్తాను, నేను నిన్ను రేపు పొద్దున కల్లా చంపేస్తానని చెప్పి చెప్పేవాడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పటికే అంకుల్ ఉన్నాడు, ఆంటీ ఉన్నారు, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి మనవాళ్ళు పుట్టారు. ఇప్పటికే అంకుల్ తాగుతూనే ఉన్నాడు, ఇప్పటికే అవే మాటలు అంటున్నాడు. వాళ్ళిద్దరు మళ్ళీ పొద్దునైతే హ్యాపీగా ఉంటారు.
ఆడవాళ్ళకి భూదేవికున్నంత సహనం ఉండాలంట.
<laughs>
ఆవిడ అంత ఉన్నతమైన ఆడ మనిషి కావచ్చు. సో ఆకున్న సహనం, వాడు కొడుతున్నాడు, ఏం భరిస్తుంది.
అంటే చ- చంపేస్తాను.
తిరిగి నాలుగు కొట్టమనండి, వాడు ఎట్లయితే కొడుతున్నాడో తిరిగేసి నాలుగు కొట్టమనండి, ఇంకో నలుగురు తీసుకొచ్చేసి మన కాళ్ళు కొట్టమనండి.
<laughs> పాపం ఉమ్.
కొడతాడా?
<chuckles> No,
కొడతాడా? నీకు once I tell you one, when you know a pain you never pain others అంటారు. మీకు నొప్పి తెలిస్తే ఇంకొన్ని ఇంకొన్ని బాధ పెట్టవు, ఆ బాధను మనం ఇవ్వమంటాము.
ఎస్ ఎస్ ట్రూ.
నువ్వు కొట్టినన్ని రోజులు, నువ్వు తన్నులు తిన్నన్ని రోజులు వాడిని కొడుతూనే ఉంటావు, నువ్వు తన్నులు తింటూనే ఉంటావు.
అంటే హ్మ్.
తిరగబడేసి నాలుగు కొట్టు. ఆ అంకుల్ని ఒకవేళ ఆంటీ కనుక కొట్టుండుంటే కనుక అది ఎప్పుడు సెట్ అయ్యేటోడు, ఇప్పటికి ఇప్పటిదాకా రాదు.
ఉమ్.
Why it is happening?
చాలా మంది ఆడవాళ్ళు భర్తను ఎదిరించే ధైర్యం లేకనో, లేకపోతే ఈ మోరల్స్ కి కట్టుబడో, ఈ ప్రిన్సిపల్స్ ని దాటలేకో, ఇవన్నిటిని వా- వీటి వల్ల బ- అనడానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉన్నారు ప్రజెంట్.
అనుభవించండి మరి, అనుభవించండి. ఇప్పుడు అటువంటి ఉన్నారు. మరి నీకు ఆ మోరల్స్ ప్రిన్సిపల్స్ అంత ఇంపార్టెంట్ అంటే you enjoy this, you enjoy that pain, అనుభవించండి. మోరల్స్ ప్రిన్సిపల్స్ పక్కన పెట్టండి, టిట్ ఫర్ టాట్ ఇవ్వండి.
సో పెయిన్ దాటి కొన్ని పరిస్థితుల్లో కఠినంగా ఉండాల్సిన పరిస్థితుల్లో అని చెప్పేసి చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మేడం, ఎందుకు ఉండకూడదు?
ఓకే.
వాడు కొడుతున్నాడంటే పడితే నీ అదేంటి అది how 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 it is fair you tell me. ఓ నేను కొడుతున్నారు, నువ్వు పడుతున్నావు, కొడుతున్నారు పడుతున్నారు, రిపీటెడ్లీ it is happening. మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా పదిహేను సంవత్సరాలు నడుస్తూ ఉన్నదంటే ఇదంతా పిచ్చి దద్దమ్మా. ఇప్పుడు అట్లా ఉందా? నిన్ను ఎవడని కొట్టినట్టు డైల్ హండ్రెడ్ ఫోన్ కొట్టండి, పోలీసు వాళ్ళు వచ్చి నేను రెస్క్యూ చేస్తారు. తీసుకపోయి పోలీస్ స్టేషన్ వేసి నాలుగు వీకినంటే వాడు సెట్ కాడా?
హ్మ్. True.
ఏమా, is it not right?
Yeah true.
Then what is that you are expecting? What is that you want searching for? నిస్సహాయ స్థితి, మనకు ఉద్యోగం లేదు, వాడు సంపాదించితే తి- మనం పడుతున్నాము. చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాడు సంపాదించితే నీకు వాడి మెయింటెనెన్స్ అడుగు, వాడు కట్టి కట్టిస్తాడు మీకు.
బా ఉద్యోగం లేక తాగేసి వచ్చి పిల్లల్ని చూసుకోక భార్యను కొట్టేసేసి టార్చర్ చేసే హస్బెండ్స్ ఉన్నారు. ఎట్ the same time నేను ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తున్నానని కాదు, ఇక్కడ క్రూయల్గా బిహేవ్ చేస్తున్న ఆడవాళ్ళు కూడా బయట ఎంతో మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే most of the times effect అవుతుంది లేడీసే అని చెప్పేసి నాకు తెలుసు. సో వీళ్ళు రేపొద్దున బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఏదో వీళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే వీళ్ళకే ఏమీ లేదు, వీళ్ళకేం తెచ్చిస్తారు అంటున్నాను.
నో మేడం, ఒకటే, There is a law, there are provisions. భర్త నిన్ను కొట్టిండంటే న్యాయపరంగా చట్టపరంగా మీరు వాని మీద చర్య తీసుకోవచ్చు. భర్ భర్త మీకు డబ్బులు ఇవ్వట్లేదు, మిమ్మల్ని మెయింటెనెన్స్ కష్టమైందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన నుంచి మీరు మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు. మీ మీద డొ డొమెస్టిక్ వైలెన్స్ చేసినాడంటే మీరు కేసు పెట్టండి. ఫిజికల్ అసాల్ట్ చేసినట్టు మీరు కేసు పెట్టండి. ఇమ్మీడియట్గా ఈరోజు మనల్ని పోలీస్ ఉంది, ఎక్కడన్నా కొడుతున్నాడు, మన లైఫ్ థ్రెట్ అవుతుందంటే అది భర్తే కావచ్చు ఇంకోటే కావచ్చు, పోలీస్ డయల్ హండ్రెడ్ కొట్టండి, పోలీసులు within ten five five ten minutes వస్తున్నారు. మన లైఫ్ ఈ రోజులలో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గానే ఉంది, సెక్యూర్గానే ఉన్నది. వాడు ఏదో చేస్తాడని చెప్పి ఎదురు చూడడం ఎందుకు? ఆ టైంకు నువ్వు ఆ ప్రికాషన్ తీసుకున్నట్టు ఒక్కసారి, రెండుసార్లు, మూడోసారి అది చేస్తున్నా. So we're not in that notion today. As a technology పెరిగిన కొద్దీ మనకు ఆప్షన్స్ చాలా ఉంటా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవైల్ చేయండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎవరి బానిసత్వంలో మనం బ్రతకాల్సిన అవసరం ఏం లేదు. చట్టాలు న్యాయస్థానాలు మనకు అనుకూలంగా ఉన్నాయి. అది ఆడని కావచ్చు, మొగే కావచ్చు. అండ్ మగ ఆడవాళ్ళు కూడా ఎవరు వీళ్ళు కుక్కర్లో పెట్టేసి భర్తను చంపేస్తున్నారు.
డెఫ్
That is all your psychological and mental weakness that you are unable to understand the mind of the people who is surround you.
మగవాళ్ళు ఏదైతే ఇలాంటి మర్డర్స్ చేసినప్పుడు వాళ్ళకి ఏ విధమైన శిక్షలు పడతాయో, ఎట్ the same time ఆడవాళ్ళు చేసిన వాటికి కూడా అవే శిక్షలు ఉంటాయా?
Hundred percent same శిక్షలు ఉంటాయి.
ఓహ్! ఓకే.
ఐపీసీ ఎవరిని జెండర్ని చూసి డిసైడ్ కాలేదు.
హ్మ్. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా శిక్షలు మాత్రం సేమ్.
I P C is one and the same for అంత శిక్షలు మాత్రం సేమ్.
ఓకే.
విన్నారా మేడం? కానీ కా కొందరు ఏంటంటే పెట్టే కేసెస్లలో ఆడవాళ్ళు ఎక్కువ కేసెస్ పెట్టే అవకాశం ఉంటే ఆడవాళ్ళ మగవాళ్ళు కేసెస్ పెట్టడానికి స్కోప్ చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కావచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆడవాళ్ళు వీక్ ఉంటారు కాబట్టి మగవాళ్ళ ప్రభావం వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి
హ్మ్. సార్, ఇప్పుడు డొమెస్టిక్ వయలెన్స్ వల్ల కొంతమంది ఏంటంటే సైకలాజికల్‌గా ఇంపాక్ట్ అయ్యి దాని వల్ల హస్బెండ్ ఏదైనా చేస్తే ఆ కేసెస్ అనేవి వీళ్ళకి శిక్షలు అనేవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయా?
Hundred percent.
Okay. So domestic violence ఉన్నప్పుడు ఆడవాళ్ళు వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఏది చేయడానికి కూడా తప్పు లేదు.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కొడుతున్నాడంటే వాళ్ళ ప్రాణాలు కాపాడడం ఆడవాళ్ళని కాదు మేడం, ఎవరైనా పర్లేదు. ఎనీబడి మనల్ని ఎవరైనా చంపడానికి వస్తున్నారు, అట్ the time వాడిని మనం తిరిగి చంపేస్తే నేరం కాదు అది.
హ్మ్.
మనం ఒక వ్యక్తిని చంపేటప్పుడు మనకు ఆ ఉద్దేశపూర్వకంగా వాడిని చంపాలన్నప్పుడే అది నేరం అవుతుంది.
హ్మ్.
మన ప్రాణాలు మనం కాపాడుకుంటే రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అంటాం.
ఓకే.
మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి ఎదుటోని ప్రాణం తీసినా తప్పులేదు.
ప్రాణరక్షణ.
మన ఆస్తిని మనం కాపాడుకోవడానికి ఎదుటోని ప్రాణం తీసినా తప్పులేదు. మన మానాన్ని మనం కాపాడుకోవడానికి ఎదుటోని ప్రాణం తీసినా తప్పులేదు. అది చట్టమే చెప్తా ఉన్నది.
ఓకే. సో చట్టాల గురించి అయితే మనం చాలా తెలుసుకున్నాం ఈ రోజుకి అడ్వకేట్ ద్వారా. Anyways, thank you sir, thanks for the topic.
Thank you madam.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.